అందరికీ గుడ్ మార్నింగ్. అయితే ఇప్పుడే టిఫిన్ చేశాను. మీరందరు టిఫిన్ చేశారా? నేనైతే కొత్త మొబైల్ తీసుకున్నాను. ఈరోజే కొత్త మొబైల్లో లైవ్ కూడా పెడుతున్నాను. ఆషాఢ మాసం కదా, ఎవరైనా గోరంటాకు పెట్టుకున్నారా? నేను గోరంటాకు పెట్టుకున్నాను. ఎవరైనా వస్తే మంచిగా కొంచెం మాట్లాడుకుందాం. ఈరోజు మా టిఫిన్ అయితే ఆలు కుర్మా అండ్ చపాతీ. మీ దగ్గరలో ఎవరింటి దగ్గరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు వచ్చారా? ఇప్పుడు ఆషాఢ మాసంలో వస్తారు కదా, మీ దగ్గర ఎవరి దగ్గరైనా వచ్చిరా? మా దగ్గర అయితే ఎవరు రాలేదు. నా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చుతుందా? ఇంతకుముందు లాగా ఏమన్నా కొంచెం బెటర్ అనిపిస్తుందా, లేకపోతే మంచిగా చేయట్లేని ఎవరైనా అనుకుంటున్నారా? కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చేస్తున్నట్టయితే హాయ్ గిరి మండారి గిరన్న, తిన్నారా? Hi, good morning. Good morning అన్నయ్య. టిఫిన్ చేశారా? మాదైతే ఈరోజు చపాతీ, మరి మీది? Good morning. Hi. ఎందుకు ఇంకా చేయలేదు? ఎయిట్ థర్టీ అయిపోతుంది కదా. మీ దగ్గర ఎవరైనా ఆషాఢ మాసంలో ఇప్పుడు పెళ్ళికి అయిన కొత్త వాళ్ళు వస్తారు కదా, మీ దగ్గర ఎవరైనా వచ్చారా? నేను తిన్నాను. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? ఇంతకుముందులాగా ఉన్నాయా, లేకపోతే ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా? ఏదైనా బ్యాడ్గా అనిపిస్తే చెప్పవచ్చు నాకు. నేను ఎప్పుడో ఫైవ్ థర్టీకి లేచాను. నా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. నేను కొత్తగా మొబైల్ తీసుకున్నాను. ఆ మొబైల్లోనే ఈరోజు మీకైతే నేను లైవ్ ఇస్తున్నాను. నాకైతే ఈ మొబైల్ చాలా బాగా నచ్చింది, సూపర్. మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, అందరు గోరంటాకు పెట్టుకుంటారు. నేను కూడా గోరంటాకు పెట్టుకున్నాను. ఈ ఆషాఢ మాసంలో ఎంత మంచిగా పండని గోరంటాకు అయినా సరే ఈ ఆషాఢ మాసంలో పెట్టుకుంటే చాలా మంచిగా పండిద్దంట, మా అమ్మమ్మ చెప్పింది. ఇంకా ఏమైనా చెప్పేసి మాట్లాడదాం కొద్దిసేపు.
హాయ్ అండి సుజాత రెడ్డి గారు, బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. తిన్నారా అండి? మీరు నా వీ నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు టెన్షన్ అవుతుంది, ఫస్ట్ టైం కదా నేను లైవ్ చేయడం. లైట్గా స్వెట్ కూడా వస్తుంది, అందుకని అట్లా ఊగుతుంది చెయ్యి. ఫస్ట్ టైం చేస్తున్నా కదా, అందుకనే కొంచెం లైట్గా టెన్షన్ అవుతుంది. కాకపోతే ఎవరు రావట్లేరు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
చేస్తున్నావా?
Thank you for supporting. ఇంతమంది వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఇంతమంది వచ్చారు. అందరూ టిఫిన్ చేశారా? నేనైతే చేశాను. తిన్నాను తిన్నాను. ఇంకా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వచ్చేసేయండి, కొద్దిసేపు మాట్లాడుకుందాం. నన్ను ఏమైనా అడగాలనుకుంటే అడగొచ్చు, అది ఎవరైనా సరే. ఎందుకు నా వాయిస్ మీకు వినపడం లేదా? నేను గట్టిగానే మాట్లాడుతున్నా. మా దగ్గర అయితే నైట్ అయితే ఫుల్ వర్షం పడ్డది. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా? మాదైతే నల్గొండ జిల్లా. ఏదో అట్లా ఉంది, అంత బాగాలేదు అట్లని మంచిగా లేదు. ఏదో చేస్తున్నాం అంటే చేస్తున్నాం అంతే. మీరేం జాబ్ చేస్తారు?
గిరి మండారి గారు, మీరేం జాబ్ చేస్తారు? మీరు జాబ్ చేస్తున్నారా? మంచి పని. తిని పడుకుంటున్నారు అయితే. చదువుకోవట్లేదా మీరు? మాది నల్గొండ, నల్గొండ దగ్గర. మీదెక్కడ? మీరు ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు? నాకు ఇంకా బోర్ కొడుతుంది, ఎవరన్నా మాట్లాడట్లేరు. నేను ఒక్కదాన్నే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నా.